Welcome to Bird Media. నేను వైష్ణవి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కన్నడ భాష నేర్చుకోవటానికి చాలానే ప్రయత్నిస్తున్నారని తెలిపారు. మరి ఈ ఆసక్తికర వ్యాఖ్యలు సోమవారం మైసూర్లోని అఖిల భారత వాక్ శ్రవణ సంస్థ AIISH వజ్రోత్సవ వేడుకల్లో చోటు చేసుకున్నాయి. అయితే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వీరితో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి siddaramaiahతో జరిగిన సంభాషణలో ఈ విషయమే వ్యక్తమైంది. మరి siddaramaiah ఆయన ప్రసంగాన్ని కన్నడ భాషలో ప్రారంభించారు. అదే వేదికపై ఉన్న రాష్ట్రపతిని చూసి నవ్వుతూ మీకు కన్నడ అర్థమవుతుందా అని ప్రశ్నించారు siddaramaiah. దీనిపై ద్రౌపది ముర్ము ఒక చిన్న చిరునవ్వుతో సమాధానం కూడా ఇచ్చారు. ఆమె మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రికి నేనొక విషయం చెప్పాలి అనుకుంటున్నా. కన్నడ నా మాతృభాష కాకపోయినప్పటికీ మన దేశంలోని అన్ని భాషలు, సంస్కృతులు, సంప్రదాయాలంటే నాకు ఎనలేని ప్రేమ. వాటన్నిటినీ నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తానని చెప్పారు ముర్ము. ఇంకా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వాళ్ళ భాషను, సంస్కృతిని కాపాడుకోవాలని ఆకాంక్షించాలని తెలిపారు. ఈ సందర్భంగా నేను తప్పకుండా కొద్ది కొద్దిగా కన్నడ నేర్చుకోవటానికి ప్రయత్నిస్తానని కూడా స్పష్టం చేశారు ఆమె. ఈ మాటలతో కార్యక్రమంలో ఉన్న వారంతా హర్షాన్ని వ్యక్తం చేశారు. మరి కర్ణాటక ముఖ్యమంత్రి siddaramaiah గతంలో కూడా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ కన్నడ మాట్లాడటం నేర్చుకోవాలని పలుమార్లు సూచించారు. ఆయన ప్రకారం భాష సంప్రదాయాల్ని కాపాడుకోవటం, వాటికి గౌరవం ఇవ్వటం రాష్ట్ర అభివృద్ధికి, సామాజిక ఐక్యానికి ఎంతో అవసరమని కూడా చెప్పుకొచ్చారు. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా అదే భావాన్ని వ్యక్తం చేస్తూ భాషలు మన సంస్కృతుల మూలాధారమని, వాటిని పరిరక్షించుకోవటం అందరికీ బాధ్యత, అందరి అవసరమని కూడా పేర్కొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మైసూర్ విమానాశ్రయానికి చేరుకున్నాడు. అక్కడ గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్, ముఖ్యమంత్రి siddaramaiah వారిని ఘనంగా స్వాగతించారు. ఇంకా ఈ వేడుకలో కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్, కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు, బీజేపీ ఎంపీ యదువీర్ వాడియార్ తదితర ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన భాష, సాంస్కృతిక అనుబంధాలను బలపరచడంలో ముందడుగు వేయటంగా కనిపిస్తోంది. భాషల పరిరక్షణ ఎంత ఇంపార్టెంటో అభివృద్ధి కోసం ఆమె చూపిన ఆసక్తి స్థానిక ప్రజల్లో మంచి హర్షాన్ని కలిగించింది. మల్టీలింగ్వలిజం, భాషా వైవిధ్యం భారత ప్రత్యేకతలలో ఒకటని మనకందరికీ తెలిసిందే. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ వైవిధ్యాన్ని గౌరవిస్తూ ఇతర రాష్ట్ర భాషలను నేర్చుకునే ప్రయత్నం చేయటం దేశంలో భాషా ఐక్యతకు మంచి ఉదాహరణగా నిలుస్తుంది. ఈ సందర్భంగానే పలు భాషల పరిరక్షణ మరియు అభివృద్ధికి పెద్ద మద్దతు ఇస్తూ ఇతర రాష్ట్రాల నాయకులు కూడా తమ ప్రాంతీయ భాషలను అభివృద్ధి చేసుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాషా హక్కులు, భాషా సంస్కృతి పరిరక్షణకు సమాజంలో అవగాహన పెంపొందించడంలో కీలకంగా నిలిచింది.
మరి మొత్తం మీద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కన్నడ భాష నేర్చుకోవటానికి ప్రయత్నిస్తాను అని చెప్పటం భాషల మధ్య ఐక్యతను పెంపొందించే భారతీయ సమాజంలో భాష వైవిధ్యాన్ని గౌరవిస్తున్నట్టుగా తెలియజేస్తోంది. మరి భాషల పరిరక్షణ, అభివృద్ధి కోసం భారతదేశంలో మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ కార్యక్రమం మళ్ళీ మనకి గుర్తు చేస్తున్నట్లుగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.